హలో అండి, అందరికీ happy Sunday. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం వెల్సర్ లేకుండా ఈరోజు వీడియోలు అయితే అసలు అప్లోడ్ చేయలేదు, వీడియో అయితే తీయలేకపోయినాను. ఈరోజు అయితే కొద్ది కొద్దిగానే తీసాను అనమాట. ఏమనుకోదు ఏమనుకోవద్దండి. మన Kalpana Muni thirty three thirty channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. ఏంది పిల్ల ప్రతిసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటూ అంటారు అనుకుంటున్నారు, అసలు అనుకోకండి. నేను అడగాల్సిన బాధ్యత కాబట్టి అడుగుతూ ఉంటాను, ఇంకేం లేదు. మీరు మర్చిపోతారని గుర్తు చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే నేను బాగా పనుకునేసాను. ఇంక తర్వాత కొద్దిగా వంట చేసి హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసి టైం చూస్తే మూడు అవునింది. ఆ తర్వాత లేసేసి ఇంకైతే మా అత్త కాసేపు ఓడుం పడతా ఉంటే అదైతే లడ్లు రుంచబట్టినాను అనమాట. పెద్ద పెద్ద లడ్లు, తిరుమల లడ్లు లాగా అలా లడ్లు పట్టేసి ఇంకా సింక్లో అంట్లుంటే కాస్త కడిగేసాను. బాగా చేతులు నొప్పులు వేస్తాయి, బాగా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అన్నమాట. మనకి ఈరోజైతే నేను డైలీ కనీసం పదహైదు వీడియోలు పదహారు వీడియోలు పెట్టేదాన్ని. ఈరోజైతే పది వీడియోలు పైన పెట్టలేకపోయినాను, ఏమనుకోకండి ప్లీజ్ అండి. కనీసం నాకు నాలుగు వందల వ్యూస్ వచ్చినా కానీ వచ్చినట్టుగానే ఉన్నింది, కానీ ఈరోజు చేయలేకపోయినాను. రేపు నుంచి అయితే కంటిన్యూగా వస్తాయన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నా ఈవినింగ్ పనులు అయితే ఒక మూడు ఏళ్ళ నుంచి వీడియో అనమాట ఇదైతే. నా ఈవినింగ్ పనులు డైలీ లాగే ఇంకా ఇల్లు వాకిలి తోసుకోవటము, ఇంకా పిల్లలకి స్నానాలు చేయించటము, ఇలాగైతే ఇంకా కొంచెం ఆదివారం కాబట్టి పిల్లలకి గోర్లు కట్ చేసే పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే గోర్లలోకి మట్టి వెళ్ళిపోతుంది, ముళ్ళు అలాగే తినేస్తూ ఉంటారు కదా, అందుకోసం మనమైతే కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే తిన్నారంటే బాగలేకుండా వస్తూ ఉంటుంది కదా పిల్లలకి. అందుకోసం ప్రతి పిల్లలు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ పని అయితే చేయండి. పెద్దవాళ్ళు కూడా కంపల్సరీ చేయాలి. పెద్దవాళ్ళు అయితే చేతులు కడుక్కుంటూ ఉంటారు, పిల్లలు అయితే చేతులు కడుక్కోలేరు కాబట్టి మన మనమైతే కొంచెం జాగ్రత్త పడి పిల్లలు ఉండేవాళ్ళు గోర్లు అనేది ఖచ్చితంగా చూసి అయితే పిల్లలు కట్ చేసేయండి. లోపల మట్టి వెళ్ళిపోతే అలాగే కడుపులోకి వెళ్తే బాగలేకుండా అనేది కంపల్సరీ వస్తుంది. హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు కూడా వస్తాయి, మట్టి అలాగే పోతుంది. కాబట్టి నేనైతే ప్రతి ఆదివారం నాడైతే మా పిల్లలకైతే గోర్లు అనేది కట్ చేస్తాను అనమాట. అలా కట్ చేస్తే మన పిల్లలకి కొంచెం అలా వాళ్ళకి ఏం తెలుస్తుంది, చేయగడుక్కోకుండా దేంట్లో దాంట్లో పెట్టుకొని దేంట్లో తినేస్తూ ఉంటారు కదా. అందువల్ల అయితే చెప్తున్నాను, నాకు తోసింది ఏదో నేను చెప్పాలనుకుంది చెప్పాను అనమాట. ఈరోజు అయితే ఈరోజు వీడియో అయితే ఇదనమాట. రేపు మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాము.
ఏమనుకోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంతో అవసరం, అందుకే అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. ఇంకైతే టెంకాయలు అయితే ఉన్నాయి నైట్ దేవుడు కొట్టినవి. ఆ టెంకాయలు అయితే ఇంకా అక్కడ సీమలు పట్టేస్తాయని అవి కట్ చేసి అనమాట. అది చెప్పని మర్చిపోయినాను. టెంకాయ బెల్లం వేసుకొని తింటాం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అనమాట టెంకాయ బెల్లం వేసుకొని తింటాము. నాకైతే చిన్నప్పుడు తిన్నాను, ఇప్పుడు తింటున్నాను మళ్ళీ టెంకాయ బెల్లం అనమాట. అలా టెంకాయలు దొరుక్కుంటూ అలా పొయ్యి మంట వేసుకుంటూ అలా ఈదులు అయితే సరదాగా నేను మా ఆసమ్మ గాయమ్మ లోపడైతే ఆడ ఆడుకుంటూ ఉన్నారు. నేను ఇంకా ఆసమ్మ అయితే ఈడ పొయ్యి మంట వేసుకుంటూ టెంకాయలు దొరుక్కుంటూ ఉన్నాం అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. ఇంకా అబ్బోనికి గోర్లు కట్ చేసుకోవాలో బలవంతంగా పట్టి కట్ చేస్తూ ఉన్నాను.
హాయ్ చెప్పమా.
వాడు ఏమన్నా కాసేపు గమ్మున ఉంటాడని చూడండి, వాడైతే కాలు పైకి లేపుకున్నాడు. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఇంకా మా చిన్నాన్న అయితే పచ్చిమిరపకాయలు తెచ్చాడు. ఆ పచ్చిమిరపకాయలు నేను మా పిన్నమైతే ఇలా గుచ్చేస్తున్నాం, ఇలా చీల్చేస్తున్నాం అనమాట. ఉప్పు అయితే బాగా పడుతుందని మా అత్త దగ్గర ఇచ్చేసాము ఉప్పు మిరపకాయలు ఏమని. అంతే ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం వెళ్తే కూడా సర్లేదు. రేపు కలుద్దాం రేపు మంచి వీడియోతో. ఈరోజు అయితే ఇలా ఉందన్నమాట. ఈరోజు సండే ఇలా గడిచిపోయింది. రేపు పొద్దున్నే మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించడం అలా ఉంటుంది. వీడియో పెట్టేదానికి లేట్ అయిపోయింది, పదకొండున్నర అవుతుంది ఇప్పుడు నైటు. ఇప్పుడైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఎంతో కష్టపడి వీడియో చేసి అప్లోడ్ చేసి పెట్టాలంటే కొంచెం కష్టమే కదా. ఓకే బాయ్ అందరికీ.